నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ చికెన్ సీఖ్ కబాబ్ బిర్యాని చేసాము. మన ఇంట్లో ఉండే సామాన్లతోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, రెస్టారెంట్కి వెళ్ళే అవసరం లేదు. ఇప్పుడు ముందుగా తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి 2 గ్లాసుల బాస్మతి బియ్యము తీసుకోవాలి. ఈ గ్లాసు సరిగ్గా పావు కేజీ ఉంటుంది. 2 గ్లాసులు పోసి అందులో తగినన్ని నీళ్ళు పోసి మంచిగా కడిగి ఆ నీళ్ళు వంపేసేయాలి. ఇదే విధంగా ఒక 2-3 సార్లు మంచిగా నీళ్ళు పోసి కడిగి ఆ నీళ్ళు వంపేసి ఇంకొకసారి మంచిగా ఫ్రెష్ నీళ్ళు పోసి మూత పెట్టి మనము ఈ బౌల్ని పక్కన ఉంచుదాము. ఇప్పుడు బిర్యానీ తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 400 గ్రాముల బోన్లెస్ చికెన్ తీసుకొని అందులో ఒక పెద్ద సైజు ఆనియను కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలి. గుప్పెడు పుదీనా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకొని 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని 1 స్పూను చిల్లీ ఫ్లేక్స్, 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను మిరియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను ఉప్పు. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 స్పూన్ వేసిన. అలాగే 1 స్పూను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, అర స్పూను పసుపు, ఒక గరిటెడంతా పాల మీగడ, 1 స్పూను బటర్ వేసుకొని అలాగే పుట్నాల పొడి పౌడర్ చేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ మంచిగా పట్టి తీసి ఒక పళ్ళెంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు ఆయిల్ తీసుకొని కొద్దిగా సైడ్ కొంచెం కొద్దిగా చికెన్ ముద్దలోకి వేసి మంచిగా కలుపుకోవాలి. మసాలా మొత్తము కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. ఈ విధంగా మంచిగా కలిపి ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన ఉంచుకోవాలి. చపాతీ పిండి అంతా ఉండలు చేసుకొని పక్కన ఉంచుకొని సీకుకి కొద్దిగా ఆయిల్ రుద్దుకొని ఒక్కొక్క ముద్దను సీకు గుచ్చి ఈ విధంగా మంచిగా ప్రెస్ చేస్తే కబాబ్ షేప్ వస్తుంది. ఈ విధంగా మెల్లమెల్లగా ఈ విధంగా ప్రెస్ చేస్తే మంచిగా ఎలా బయటకు వచ్చేస్తుంది కబాబు. తీసి అన్నీ పక్కన ఉంచుకోవాలి. ఇదే విధంగా అన్ని ముద్దలను ఈ విధంగా సీక్ కబాబులు చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ కోసము ఎసరు పెట్టుకోవాలి. ఇందులో ముందు ఒక జగ్గు నీళ్ళు పోసి అందులో బిర్యానీ ఆకు, పెద్ద ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క, 2 కచ్చపచ్చగా దంచిన చిన్న ఇలాచీలు, లవంగాలు ఒక 5-6 వేసుకోవాలి. అలాగే అనాస పువ్వు ఒకటి, 2 స్పూన్ల ఉప్పు, కొద్దిగా ఆయిలు, ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకొని మిగతా ఎసరు తగినంత పోసుకొని మూత పెట్టి పొయ్యి పైన ఉంచి మూత పెట్టాలి. అందులో కొద్దిగా నిమ్మరసం పిండి మూత పెట్టి ఎసరు మరిగేంత వరకు ఉంచి ఎసరు మరిగిన తర్వాత మూత తీసి ముందుగా నానబెట్టిన ఒక అరగంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత తీసి ఒకసారి కలిపి ఒక పొంగు రాగానే మంచిగా మూత తీసి కలిపి అన్నము ఉడికించుకోవాలి. ఒక 80-90% ఉడికితే చాలు. ఇక్కడ మనం గ్రేవీ కబాబులు ఉడికిస్తాం కాబట్టి ఒక 80% ఉడికితే చాలు. ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత తీసి ఒక జల్లెడ గిన్నెలో వేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 50 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు. ఈ విధంగా ఒక్కొక్క కబాబ్ని ప్యాన్లో వేసి షాలో ఫ్రై చేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగా తిప్పుతూ అన్ని వైపులా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగి మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా కబాబ్లను కూడా వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తిరగేస్తూ అన్ని వైపులా మంచిగా ఒకే విధంగా వేయించుకొని తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 మీడియం సైజు ఆనియన్ పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని వేయించి తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని ప్యాన్ తీసి పక్కన ఉంచాలి. ఇప్పుడు ముందుగా మనము వేయించి పెట్టుకున్న కబాబ్లను ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనం గ్రేవీలో వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు మంచిగా మసాలా పడుతుంది, టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కబాబ్లు. ఇప్పుడు వీటిని తీసి పక్కన ఉంచుకొని పొయ్యి పైన కడాయి పెట్టి కడాయి వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు నెయ్యి, 2 గరిటెల ఆనియన్ వేయించుకున్న ఆయిల్ వేసుకొని ఇందులో పెద్ద ఇలాచీలు 2, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 చిన్న ఇలాచీలు, అనాస పువ్వు ఒకటి, ఒకటి బిర్యానీ ఆకు, లవంగాలు, కొద్దిగా సాజీరా, 2-3 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలి.
ఇవి వేసుకొని మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా వేసుకొని 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో అర స్పూను పసుపు, 1 స్పూను కారం పొడి, 1 స్పూను కాశ్మీరీ మిర్చి పౌడరు, 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, అర స్పూను మిరియాల పొడి, 1 స్పూను గరం మసాలా, ఇవన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసిన ఒక మీడియం సైజు 3 టమాటాలు, పెద్దవైతే 2, మీడియం సైజు అయితే 3 వేసి మంచిగా అందులోనే 1 స్పూను బటరు, 2-3 స్పూన్ల మీగడ ఇంట్లో పాల మీద మీగడైనా సరే రెడీమేడ్ క్రీమ్ అయినా సరే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని 1 కప్పు చిలికిన పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసి మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఇట్లా పచ్చలు పచ్చలు కనిపించకుండా మంచిగా గ్రేవీ అయ్యేటట్టుగా మంచిగా వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఏమైనా మసాలాలు ఉంటే ఇప్పుడే చూసి వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఒక సగం పచ్చ నిమ్మకాయ రసం పిండుకోవాలి. పిండి ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొకసారి మంచిగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఈ విధంగా మంచిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత మంచిగా ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియను వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియను అలాగే చికెన్ సీఖ్ కబాబ్లు కూడా వేసుకొని గ్రేవీలో మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. మెల్లగా కలుపుకోండి, లేదంటే పైన ఆయిల్ చిల్లుతుంది. ఈ విధంగా మంచిగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అడుగు మాడకుండా పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకొని ఇప్పుడు రెడీ అయింది, తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ కోసము ఒక బగోనా తీసుకొని అందులో ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకొని మంచిగా బగోనాకి మంచిగా అప్లై చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైసు ఫస్ట్ కొద్దిగా వేసుకోవాలి.
వేసుకొని మనం ఇంత ముందుకు రెడీ చేసిన చికెన్ కబాబ్ గ్రేవీ కూడా వేసుకొని పైనుంచి ఒక లేయర్ వేసుకోవాలి. ఒక లేయరు రైస్, ఒక లేయరు గ్రేవీ వేసుకొని మళ్ళీ ఇంకొక లేయరు రైస్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా బగోనాలో ఈ విధంగా మంచిగా సమానంగా అని ఇంకొకసారి మిగిలిన గ్రేవీ కబాబులు మొత్తం ఇందులో పైన ఈ విధంగా ఉంచి గ్రేవీ వేసుకోవాలి. గ్రేవీ రైస్ మీద సమానంగా ఈ విధంగా మంచి చేసి పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిగిలిన మిగతా రైస్ కూడా పైనుంచి వేసుకోవాలి. పైనుంచి వేసుకొని సమానంగాని పైనుంచి కచ్చపచ్చగా దంచిన గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కడాయిలో కొద్దిగా మసాలా ఉంది, అందులో ఉడికించిన రైసు నీళ్ళు ఉంటాయి కదా, అవి వేసుకొని పాలల్లో ఫుడ్ కలర్ కలిపి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఉంటే కేసర్ వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు వేసుకొని పైనుంచి ఒక 5-6 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మూత పెట్టి పొయ్యి పైన పెట్టి మూత పైన ఏదైనా బరువు ఉంచండి. ఈ విధంగా బరువు ఉంచి ఒక 15-20 నిమిషాలు మంచిగా దమ్ము కానియాలి. అయిన తర్వాత మూత తీసి ఈ విధంగా చూస్తే వేడి వేడి పొగలు వస్తూ మంచిగా దమ్ అయింది రైస్. చూసిరు కదా, బగోనా మందంగా ఉంటే అడుగు అలాగే పెట్టేయచ్చు, లేదంటే బగోనా కింద ఒక పెనం పెట్టి మంచిగా దమ్కి ఇవ్వాలి. ఈ విధంగా ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా సైడ్ నుంచి కలుపుకొని తీస్తే పొడి పొడిగా వస్తుంది బిర్యానీ, ఎక్కడ కూడా అంటుకోకుండా మంచిగా ఈ విధంగా ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసి మంచిగా సర్వ్ చేసుకుంటే గరం గరం chicken seekh kebab biryani ready అయిందండి. చూస్తేనే ఎంత టెంప్టీగా ఉంది కదా. మీరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Chicken seekh kebab biryani చేసుకొని తినండి. ఎలా ఉందో నాకు చెప్పండి. తప్పకుండా చేసుకొని తినండి.
Thank you for watching. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే బిర్యానీ చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.